Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియో టమాటో నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో సింపుల్గా చూద్దాం. వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇలా వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది టమాటో పచ్చడి. ఇలా ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టి నూనె వేసుకొని ముందుగా టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. ఇలా టమాటాలు ఒకసారి కలుపుకున్న తర్వాత నేను కొద్దిగా చింతపండు రవ్వల్ని తీసుకొని కూడా వేస్తున్నాను. ఇలా టమాటాలలోనే చింతపండును కూడా వేసి ఉడికించుకోవాలి. ఇలా మీరు కూడా చేయండి ఫ్రెండ్స్. ఇలా ఒక ఐదు పది నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. మళ్ళీ మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తే టమాటాలు తొందరగా ఉడుకుతాయి కదా. ఇలా సాల్ట్ వేసాను. వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఎండలో టమాటాలు ఎండబెట్టకుండా ఇలా నార్మల్గా చేశానండి టమాటా నిల్వ పచ్చడిని. ముందుగా టమాటాలని ఇంతకుముందు ఉడికించాను కదా, ఉడికించిన టమాటా చింతపండుని అలాగే ఎల్లిపాయలని వేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇదంతా ఒక బౌల్లోకి తీసుకొని సరిపడా కారంని వేసుకోవాలి. తర్వాత ఇలా ఆవాలు మెంతుల పౌడర్ని మిక్సీ పట్టి ఇందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి అంతా కలుపుకోవాలి. నేను ఫస్ట్ టమాటాలోనే అది సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు కొద్దిగానే సాల్ట్ వేసాను. తర్వాత మళ్ళీ స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఒక ఐదు నుంచి పది వెల్లుల్లిపాయలని, అలాగే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చిని, అలాగే కరివేపాకును వేసుకోవాలి. ఇలా పోపు ఫ్రై అయ్యాక లాస్ట్లో పసుపుని వేసుకోవాలి. ఇలా ముందుగా టమాటాలను చింతపండుని మిక్సీ పట్టాను కదా, కారం ఉప్పు అన్నీ కలిపాను కదా, ఇప్పుడు పోపులో ఈ పేస్ట్ని వేసుకోవాలి. అంతే అండి, సింపుల్ ప్రాసెస్ అండి. టమాటా నిల్వ పచ్చడి రెడీ. ఇలా వే ఇలా వేడివేడి అన్నంలోకి టమాటా పచ్చడి వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మళ్ళీ వేరొక వీడియోలో టమాటా నిల్వ పచ్చడిని ఎంతో క్వాంటిటీలో ఎంత తీసుకోవాలనేది మళ్ళీ ఫుల్ వీడియో పెడతాను, చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. Please subscribe.